Gayatri Bhavishya జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈ రోజు నాడు మనము ధనుర్రాశి గురించి తెలుసుకోబోతున్నాము. ధనుర్రాశి వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అక్టోబర్ మాసంలో? ప్రస్తుతానికి మనం చూస్తే కనుక ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని సంచారం కొనసాగుతోంది. దీనికి తోడు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఏదైతే నలభై ఎనిమిది రోజుల పాటు గురువు కర్కాటక సంచారం చేత అష్టమ గురు సంచార దోషం సంభవించనుంది. కాబట్టి ఈ యొక్క దోష నివృత్తికై తగిన యొక్క పరిహారాలు చేసుకోవాల్సిందిగా మా జ్యోతిషాన్ని మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే గురుగ్రహానికి విష్ణు సహస్రనామ పారాయణం కానీ, దక్షిణామూర్తి స్తోత్రం కానీ, గురువారం నాడు సాయిబాబా గుడిలో శనగల్లాంటి ఇవ్వడం ఇవ్వడం చేత ఆ యొక్క దోష పరిహారం నివృత్తి అవుతుంది. అలాగే అర్ధాష్టమ శనికి శనివారం నాడు శనికి తైలాభిషేకము చేసుకుంటే కనుక ఆ యొక్క నివృత్తి. ముఖ్యంగా ఈ రెండు గ్రహాలే మనల్ని శాసించే రెండు గ్రహాలు ఎవరెవరు? శని, గురువు. ఈ రెండు కూడా మేకర్స్ ఆఫ్ the density అంటారు. కాబట్టి ఈ ఇద్దరు కనుక మన జాతక చక్రంలో బాగున్న గోచారవశాత్తు వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెడుతున్నా రెమెడీస్ చేయించుకున్నా మనకు సత్ఫలితాలు కలుగు కలుగుతాయనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ వీక్షిస్తున్న ఛానల్ అందరికీ కూడా తిరిగి మరొకసారి నమస్కారం చేస్తూ ఈ ఛానల్ని మీరు స్కిప్ చేయకుండా ప్రతిరోజు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, మీ రామకృష్ణ.